Hi friends, good morning. ఈరోజు మా మినీ గార్డెన్లో పువ్వులండి. ఇది కొత్తగా ఆరంభించాను ఈ గార్డెను. కింద గార్డెన్ అంతా నాది పోయింది, అందుకని ఇప్పుడు కొత్తగా ఆరంభించాను. చూసారా, ఎల్లో మా ఆడపడుచు ఇచ్చారు. ఎల్లో ఎల్లో ఫ్లవర్ అయింది. ముందు అయ్యాయండి, ఒక వారం కిందట ఎల్లో అయ్యాయి. దాని విత్తనాలు చూసారా ఎలా ఉన్నాయో. వీటి విత్తనాలండి ఇవి. ఆ ఎల్లో కలరు ఫ్లవర్ తాలూకా విత్తనాలు అన్నమాట ఇవి. ఇవి మెక్సికన్ పెటూనియా అంటారు వీటికి, పింక్ కలర్. ఇది ఈ కలర్ అండి. ఇది కూడా మెక్సికన్ పెటూనియా. చూసారా ఫ్లవర్ ఎంత అందంగా ఉందో. నేను ఇంకా కుండీలు పెట్టలేదండి, బరువు అవుతుంది అనేసి. ఇదిగో రెయిన్ లిల్లీ మొగ్గ చూసారా. ఇదిగోటండి, ఇక్కడ కూడా పూసాయి ఈరోజు రెయిన్ లిల్లీస్. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా ఇక్కడ మొగ్గలు వేసింది. ఇంకా ఇది కూడా మెక్సికన్ పెటూనియా. ఇక్కడ కూడా ఇంకొక వెరైటీ అండి. ఇది మెక్సికన్ పెటూనియాలో ఇంకొక వెరైటీ. అక్కడ రెండు రకాలు చూపించాను, ఇది మూడో రకం. ఇది మెక్సికన్ పెటూనియాలో నాలుగో రకం. నాలుగు రకాలు ఉన్నాయండి. ఇది మా చెల్లి ఇచ్చింది, మా చిన్న చెల్లి ఇచ్చింది ఇది. చూసారా ఎంత పెద్ద ఫ్లవర్స్ పూస్తున్నాయో ఇవండి. ఇది పసుపు వేరం సువర్ణ పుష్పాలు అంటారు వీటికి. ఇవి పూసాయి. ఇదేనండి ఈరోజు ఫ్లవరు. ఇగో ఇక్కడ ఒక ఇది ఉంది, ఏంటంటారు బెంగుళూరు బచ్చలి అంటారండి దీనికి. ఫ్లవర్ వేసింది. ఇది దాని ఆకు, దాని ఫ్లవరు ఎంత అందంగా ఉంది కదా, బాగుంది కదా. Okay friends, bye.